ఈ రాత్రి గురించి ఏమైనా ఆలోచించావా? ఈ రాత్రి మనం ప్రేమతో నిద్రను సరిహద్దుల దగ్గరే నిలబెట్టాలి. అలసటను తాకకుండా, విరామం దొరకనివ్వకుండా చీకటిలో మనం ఉన్నప్పుడు మనమే ప్రజలు, మనమే మౌనం, మనమే విరుచుకుపడే రథసారథులం. మన ప్రేమ మామూలు రాత్రిలా కాదు, విప్లవానికి దగ్గరగా ఉండాలి, కాదు విప్లవంలా ఉండాలి. నక్షత్రాల కింద మన ఆత్మలు తిరుగుతున్నప్పుడు, ఒకరిని మరొకరం కౌగిలించుకుంటూ ప్రపంచాన్ని మర్చిపోతున్నప్పుడు, నీ హస్తాలు నా బాహువుల్ని సానబెడుతున్నప్పుడు ప్రేమ తలెత్తి నిలబడుతోంది. నీ కన్నుల్లోని వెలుగు కొండల మీదుగా కాపలా కాగడాలా వెలుగుతోంది. ఇంకా ఆవిష్కరించని సంకల్పాలకి సరికొత్తగా అర్థం చెబుతోంది. ఇది మన రాత్రి మాత్రమే కాదు, ఇది ప్రతి గాయపడ్డ గుండెకు వ్రాసిన ఉత్తరం, ప్రతి పీడిత స్వప్నానికి వెలుగునిచ్చే నిప్పు. చీకటి తెరలను తెంచుకొని మన ప్రేమ ఒక యుద్ధ గంటికలా మ్రోగుతోంది. ఈ మౌన ప్రపంచంలో అది ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. నీ భుజాలపై నా బరువు వేసి నేను నీ దగ్గరకు చేరుకోగానే మన ఆత్మలు ఒకే సముద్రంలా కలిసిపోతాయి. మన ప్రేమ ఎక్కడో అరణ్యలోయలో చిరిగిన గుండెల్లోని స్వరంలా పచ్చని పచ్చిక పొలాల కోసం, స్వేచ్ఛ కోసం, న్యాయం కోసం విస్తరిస్తూ మహాజెండాలా రెపరెపలాడుతూ వెళ్తోంది. ఇప్పుడు మనకు సరిహద్దులు లేవు, మన స్వప్నాలకు దుర్గాలు లేవు, ఈ ప్రేమకు శత్రువులు లేరు. అది ప్రతి చీకటిని చీల్చివేస్తూ నీ కళ్ళలోని కాంతి ఈ రాత్రిని విశాల ప్రేమ మండలంగా మార్చుతుంది. ఇక ఏ రాత్రిపూట కూడా ఈ ప్రకాశం ఆగదు. ఇది మనదొక్కటే కాదు, ఇది ప్రతి అపహసించిన చిరునవ్వుకు మన ప్రేమ చెప్పే జవాబు. మన స్వరం ప్రతి నిరంకుశ శక్తికి సమాధానమవుతోంది. మేఘాలలో దాగిన ప్రతి గుండె చప్పుడికి వెన్ను దన్నుగా ఉంటుంది. ఈ రాత్రి మనం ప్రేమతో నిద్రను సరిహద్దుల దగ్గరే నిలబెట్టాలి. అలసటను తాకకుండా, విరామం దొరకనివ్వకుండా మనమే ప్రజలం, ప్రజలే మనం, విరుచుకుపడి రథసారథులం. మేఘాలలో దాగి ఎదురు చూస్తున్న ప్రతి గుండె చప్పుడికి మన నిద్ర ధైర్యం చెప్పే ఒక కథాకావ్యం, ఒక కథాకావ్యం. కలం మీ మెర్సీ మార్గరెట్.